హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మొత్తం పంపించిన మా బావనైతే స్నానం చేసిన కొంచెం కళ్ళ ఉండి చాలా అంటే చాలా.
చూడండి, మా ఆయన కళ్ళు అయితే ఎర్రగా అయిపోయినాయి. ఇక నేను కూడా స్నానం చేసేసిన. వీళ్ళైతే ఇక్కడ చదురుతున్నారు. అమ్మ సారీ మార్చుకొని ఆ మొత్తం చదిరేస్తున్నారు. ఇగో మా అమ్మమ్మ చాయ్ పెట్టింది, ఏమో మాట్లాడుతుంది. మా మామయ్య ఏమో బుక్కుతాండు. మా అక్కేమో టమాటా కర్రీ చేస్తాండి మా ఆయన కోసం. ఇగో మా కృతిక పాప, మా చైత్ర పాప, నా చిన్న తమ్ముడు వీడు. మా అన్నయ్య తర్వాత వీడే నాకు, ఎవరు లేరు ఇక తమ్ముళ్ళు అన్నలు. ఏమైంది? ఎటు ఎటు ఎటు? ఏమి అవి అద్దు, అవి అద్దు గలీజ్. మామయ్య ఇవి అటు తీసుకెళ్ళు. ఈ బియ్యం ఉన్నాయి అయితే మా పాప ఇమ్మంటుంది ఫ్రెండ్స్. ఇగో ఇవి ఎక్కడైనా పెట్టండి, బియ్యం బుక్కుతాండ్రు. ఇగో వీళ్ళు ఇక్కడైతే చీరలు సదురుతున్నారు. మా నానమ్మకి
ఇగో దా, ఇగో ఇగో నాకు ఇది పెట్టింది మా చెల్లె, ఇది పెట్టింది.
పట్ల పుట్ల మీద కట్టమ్మగలుగుతున్నారు నాయగాల గోరి కట్టి.
మా తాత ఏమంటాడు, ఏమంటున్నావు?
నేను బీదవాణ్ణి, ఇక ఇటువంటి చినిగినాయి కట్టుకుంటూనే కట్నాలు పెడతారు, లేకుంటే పెట్టరు.
లేకుంటే పెట్టారా?
అందుకొరకు అంత చినిగినవి కట్టుకుంటారు.
మంచి గురించి పెట్టుకుంటే మాత్రం నాకు ఎక్కడి ఎక్కడి వాళ్ళు పెట్టరు, ఈడు ఇంకేమైందిరా రోగం అని అంటారని చిన్న కట్టుకుంటాను.
చినిగినాయి కట్టుకుంటున్నావా?
దుకా దుకాణంలో పోతే దుకాణంలో పోతే పాత బట్టలు పట్టు పట్టుకొని పోవాలట.
నిన్ను ఎవరు అన్నారు? నిన్ను చూస్తే తెలుస్తుంది. ఇగో
ముందర కాలంలో అట్లా అనుడు.
అదెవరు పెట్టిండ్రు?
మా చిన్న చెల్లె చిన్న చెల్లె పెట్టింది.
చిన్న చెల్లె. ఈ చెల్లెనా? ఇగో ఈ చెల్లె ఈ చీర పెట్టిందట మా అమ్మకి, మా అన్నయ్య పెళ్ళికి అన్నమాట.
ఇగో ఇదేమో మా తమ్ముడు పెట్టిండు, మా చిన్న తమ్ముడు.
మంచికి చూపెట్టవే. ఇగో చిన్న తమ్ముడు.
ఇక ఇగో మన్మరాలు, ఇగో ఇప్పుడు
ఇదేమో నా మున్మరాలు పెట్టింది,
నేను నేను పెట్టిన చీర, నేను పెట్టిన చీర ఇది.
ఇగో మన్మరం పెట్టింది.
ఇప్పుడు కట్టుకున్నా.
ఇంకా దోతుల జోడ పెట్టింది, తువాల పెట్టింది, అంగి పెట్టింది, ఇగో ఈ బిడ్డ పెట్టింది,
ఇదేమో నా బిడ్డ పెట్టింది. ఇదే గులాబీ కలర్ బిడ్డ పెట్టిందని
ఇగో ఎర్ర కలర్, ఇగో
మా అత్తమ్మ పెట్టింది ఇది.
ఇగో
ఇగో అక్కడ చదురుతుంది మా అత్తమ్మ. ఈవిడ మా అత్తమ్మ ఇక్కడ కూర్చొని ఉన్నది, ఎప్పుడు డల్ముల్లో ఉంటది. ఏం చేస్తాను అట్టిగానే కూర్చొని ఉన్నది.
ఫోన్కేట ఇదే దోస్తులు పెళ్ళు
పోతున్నాయి पैसे महिना धाडते उगा करू करू धाडते रांधला रांधन
ఇగో ఇక్కడేమో సదురుతుంది.
ముడితే సత్రానే
खारला खाना पण
ఇది ఎవరు పెట్టిండ్రు?
పడుతుంది. ఏది ఇది మత్తి లేదే మరి ఎవరు నా బిడ్డ ఒకటి పెట్టింది మరి బట్టలు.
ఇది ఎవరు పెట్టిండ్రు?
చిన్న భాగ్య ఒకటి పెట్టింది.
అదెవరు పెట్టిండ్రు, ఇదెవరు పెట్టిండ్రు?
ముట్యావి
బాగా బాగా ఇంకో అత్తాయి పెట్టింది ఒకటి.
పెద్ద అత్తమ్మనా
పెట్టింది, నాకు మతి లేదు కానీ పెట్టింది.
పెట్టింది.
మొత్తం సర్ది పెట్టేసాయి డబ్బాల.
మంచిగానే ఉన్నాయి.
ఇగో వీళ్ళైతే మా అత్తమ్మ మా అమ్మమ్మ గిడ గద్దె మీద సేద తీస్తున్నారు, వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడైతే దీపం ముట్టించేసిన నేను ముట్టించేసిన వాళ్ళు పోయిన తర్వాత ముట్టించేయాలట, అలికేసి ముట్టించేసిన అనమాట. ఇక్కడ మొత్తం టెంట్ తీసేసిండ్రు. ఇగో మా ఆవు పాలు పితికేసినావు కదా, పాలు పితికేసిండు. పాలు పితికేసిన తర్వాత నాకు ఇచ్చేసిండు, నేను తాగేసిన ఆల్రెడీ. నాకైతే చాలా ఆకలి అవుతుండే, పొద్దున్న తిన్నదండి, పొద్దున కాదు వాళ్ళతోటి కొంచెం తిన్నా. ఇక మా తాత అయితే నాకు పాలు పితికేసి ఇచ్చిండు, నేను పచ్చి తాగిన. ఇదైతే దూడ మీకు ఆల్రెడీ రోజు పెడుతున్నా కదా. ఇదైతే మొత్తం తీసేస్తున్నారు టెంట్ వింట అన్ని, ఇక సాఫ్ సఫాయి చేసేస్తున్నారు అందరూ. ఇగో తీసుకెళ్తున్నారు చూడండి, మొత్తం తీసేస్తున్నారు. పైన మొత్తం సీలింగ్ టెంట్ అన్ని టెంట్స్ తీసుకెళ్తున్నారు. మా తాత అయితే అక్కడ కూర్చొని ఉన్నాడు, మా మామయ్య, మా తాతలు ఇద్దరు, మా బావ చిన్న బావ కార్తీక్. ఇగో మా మామ మంచిగా పండుకున్నాడు, ఇక పని అయిపోయిందని పండుకున్నాడు మంచిగా. మా మామ చిన్న మామయ్య మేనమామ పండుకున్నాడు. ఇగో మా చిన్నత్త, ఇగో మా మేనత్త మంచిగా కూర్చున్నది ఇక్కడ. ఇక అయిందని పెళ్ళి. మా అమ్మమ్మ, ఇగో మా మామయ్య, మా మరదల పిల్ల, చిన్న మరదల పిల్ల. ఇగో నిహారిక, హాయ్ చెప్పు నువ్వు. హాయ్ చెప్పావు, హాయ్ చెప్పావు.
హాయ్.
ఆ నువ్వు స్కూల్కి పోతలేవా? చుట్టాలందరూ వెళ్ళిపోయారు, ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తుంది. మాకు కూడా నిద్ర వస్తుంది. ఉంటాం, బాయ్ ఫ్రెండ్స్.